Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, మన ఛానల్ యొక్క వీడియోస్ని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీకు తెలిసినటువంటి రిలేటివ్స్ ఎవరన్నా ఉండి ఉన్నట్లయితే ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షేర్ చేయండి. ఈరోజు పెట్టబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మనకి ప్రకాశం డిస్టిక్ నాగులుప్పలపాడు మండల్, అదేవిధంగా కండ్లగుంట విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి ఒక్క ఎకరం ధర రెండు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలకైతే ఉండి ఉన్నది. ఇది మొత్తం కూడా ten acres కాంపాక్ట్ కలిగినటువంటి అగ్రికల్చర్ ల్యాండు. అయితే ఇది ఇద్దరిది అయ్యుండి ఉన్నది. ఈ యొక్క ల్యాండు ఇద్దరు రైతులది అయ్యుండి ఉన్నది. అయితే మీరు ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అదేవిధంగా లీజుకి కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ అయితే లీజుకైనా ఇస్తారు, లేదంటే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే తీసుకోవడానికైనా ఇస్తారు. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. మన ఛానల్ యొక్క mail I D Vizag real estate T V one two three at the rate of Gmail dot com. ఈ మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. మీ ప్రాపర్టీ ఏదన్నా హౌస్ పర్పస్ కానీ, ఏదన్నా వెంచర్ పర్పస్ కానీ ఏదైనా ఉండి ఉన్నట్లయితే మన ఛానల్కి అయితే మీరైతే ఆ వీడియోని అయితే పంపించండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. లేదంటే మన ఛానల్ ద్వారా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నట్లయితే మీరు నాకు మెయిల్ చేయండి పర్సనల్గా. మన ఛానల్ మెయిల్ ఐడికి చెప్పిన విధంగా నేను మీకైతే రెస్పాండ్ అయితే ఇస్తాను. కాబట్టి ఆ మెయిల్ ద్వారా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వబడుతుంది, ఆ ఓనర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఏదన్నా అగ్రికల్చర్ ప్రాపర్టీ ఉన్నా సరే మన ఛానల్ ద్వారా అయితే దాన్ని సేల్ చేయడం అయితే జరుగుతుంది. వీడియోని అందరు కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మన ఛానల్ యొక్క తదుపరి వీడియోల కోసం మీకైతే వెతుక్కోకుండా వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఏదైనా రికార్డు పరంగా ఏదైనా హెల్ప్ కావాలన్నా సరే మన ఛానల్ తరపున అయితే మీకైతే మీరు నాకు రికార్డ్స్ మీ జిరాక్స్ ఏమైనా సరే నాకు మీరు మెయిల్ చేసినట్లయితే నేను మీకైతే వాటిని అయితే క్లారిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏదన్నా ల్యాండ్ తీసుకున్న తర్వాత ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటిని క్లారిఫై చేయడానికి కూడా మీరైతే నాకు రికార్డులు ఏమైనా పంపించినట్లయితే నేను మీకు సజెషన్స్ అయితే ఇవ్వగలను. కాబట్టి మీరు వీడియోని తప్పకుండా ఒక అట్లీస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఒక టెన్ మెంబర్స్ అయితే షేర్ చేయండి. వీడియో కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి, మర్చిపోకండి షేర్ చేయటం. లేదా వాళ్ళ ప్రాపర్టీ ఏదన్నా సేల్ చేయాలన్నా నాకు వీడియో పంపించినట్లయితే మీకైతే కస్టమర్ని అయితే ఈ యొక్క బయ్యర్ని అయితే తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోని షేర్ చేస్తారని నేను కోరుకుంటూ Thank you for watching, my dear subscribers and viewers.